Hello everyone, welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్, ఆ వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన నాలుగు రకాల ప్రసాదాలు ఒకే స్టఫింగ్తో ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా చేసుకుంటే మనకు టైం సేవింగ్ అవుతుంది, అలాగే పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్ వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Two minutes two minutes fry చేసుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరికి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకు ముద్దగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల తడి బియ్యం పిండి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ బెల్లం పొడి వేసుకొని అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిగా అంటే చాలా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇది తడి పిండి కాబట్టి తొందరగా కలిసిపోతుంది. సో ఇది మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా అరచేతిలో నెయ్యి స్ప్రెడ్ చేసుకొని ఈ పిండి ముద్దనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ అయితే జిల్లేడుకాయలు చేసుకుందాము. ఈ ఒక్క స్టఫింగ్తోనే నాలుగు రకాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఈ పిండిలో వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోవాలి. వీటిని జిల్లేడుకాయలు అంటారు. ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా పె ఘాట్లు పెట్టేసుకుంటే పిండి అనేది విడిపోకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం పిండి మిశ్రమాన్ని తీసుకొని ఇలా అరచేతిలో స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు జిల్లేడుకాయలు ముందు చెప్పిన విధంగా రాదు అనుకుంటే ఇలా పాలిథిన్ కవర్లో పెట్టేసుకొని పిండి స్టఫ్ చేసుకొని ఇలా కవర్ని ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ట్రై చేస్తే ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేసుకుందాము. మరి కొంచెం పిండి మిశ్రమాన్ని తీసుకొని అరచేతిలో స్ప్రెడ్ చేసుకొని ఈ కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవడమే. ఇవి ఉండ్రాళ్ళు అవుతాయి. ఇప్పుడు నాలుగోది మోదక్ చేసుకుందాము. దీన్ని కూడా ఇలాగే అరచేతిలో పిండిని స్ప్రెడ్ చేసుకొని ఇలా మోదక్ షేప్లో చేసుకొని ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే మనకి మోదక్ కూడా రెడీ అయిపోయినట్లే. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ప్లేట్స్కి నెయ్యి అప్లై చేసుకొని కింది ప్లేట్కి జిల్లేడుకాయలు పెట్టేసుకోవాలి. పైన ఉండే ప్లేట్స్కి ఉండ్రాళ్ళు, మోదకులు ఇవన్నీ పెట్టేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఆవిరి మీద fifteen to twenty minutes cook చేసుకుంటే మనకు నాలుగు రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇంత ఈజీగా చేసుకోవచ్చు. మనం ఆవిరికి ఉడికించుకునేటప్పుడు కొంచెం షేప్ అవుట్ అవ్వచ్చేమో కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇవైతే చాలా సాఫ్ట్గా వస్తాయి ఇలా చేసుకుంటే. చూడండి, జిల్లేడుకాయలు ఎంత సాఫ్ట్గా రెండు వేళ్ళతో తుంచే విధంగా వచ్చాయి. చల్లారిన తర్వాత కూడా ఇదే ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.